హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Lucky Smiley. Welcome to my channel. నేను ఊరు వచ్చానమాట క్రిస్మస్కి. క్రిస్మస్ చేసుకోవాలి కదా, అందుకని క్రిస్మస్కి వచ్చాను. సో ఇక్కడ ఎవరు ఉన్నారు అనుకుంటున్నారా మీరు? ఎవరున్నారో చెప్పుకోండి చూద్దాం, చెప్పుకోండి.
హాయ్.
చెల్లి, చెల్లి వాళ్ళ పాప. అలా బయటకు వచ్చాము సరదాగా, చల్లగా ఉంది మంచిగా. ఇప్పుడు వరకు మస్తు చలి, బాగా చలిగా ఉండడం వల్ల ఇంట్లోనే ఉన్నాము. అసలు స్వెటర్స్ కూడా తీయలేదు, ఇప్పుడే జస్ట్ తీసి బయటకు వచ్చాం. అంటే బాగా చలిగా ఉంది ఇక్కడ, చాలా చలి, తట్టుకోలేకపోతున్నాము. మన హైదరాబాద్లోనే కాదండి, ఇక్కడ కూడా ఇంకా ఎక్కువ చలి. ఎండలో ఎండాకాలంలో ఎండలు ఎక్కువ, చలికాలంలో చలి ఎక్కువ. సో క్రిస్మస్కి వచ్చానమాట. క్రిస్మస్ అయిపోయాక మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తాను అనుకోండి, అది మ్యాటరు. మా చెల్లెల పాప చూసారా, పెద్ద అయిపోతుంది రోజు రోజుకి. ఇంకా పిల్లలు లేరు అనే లోటు నాకు లేదు. నా మా చెల్లి పాపే నా పాప. చెల్లి వాళ్ళ పాప నన్ను ఏమని పిలుస్తుందో తెలుసా మీకు? పెద్దమ్మ అని మాత్రం అసలే పిలవదు. ఏమని పిలుస్తావా?
మమ్మీ.
మమ్మీ అంటది నన్ను. నన్ను మమ్మీ అంటది, వాళ్ళ అమ్మనేమో అమ్మ అంటది.
అందుకే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు.
కన్ఫ్యూజ్ అయిపోతారు. స్కూల్లో కూడా పాపం చదువుకుంటుంది కదా, స్కూల్లో వాట్సాప్ గ్రూప్లో అంటే అంటే పిల్లలు డ్యాన్స్ వేసే అన్నీ ఉంటాయి కదా, అవి మా మమ్మీ సెల్లకి పెట్టండి అని చెప్పి నెంబర్ ఇచ్చిందంట. అయితే నా నెంబర్ కూడా నోటాడు, అంటే ఆమెకి గుర్తుంటుంది. నాకైనా నెంబర్లు గుర్తుండవు కానీ తనకి గుర్తుంటుంది. సో నా నెంబర్ ఇచ్చింది. టీచర్ గారు ఏమో నాకు కాల్ చేశారు, ఏంటండి నజీరా ఇంకా ఇంటికి స్కూల్కి రాలేదు అనేసి. స్కూల్కి రాలేదా అని చెప్పి నేను వెంటనే మా చెల్లికి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే మా చెల్లి మాస్టర్ గారికి ఫోన్ చేసింది. టీచర్ గారు అవునమ్మా ఫోన్ చేశాను ఇందాక, ఎవరు మరి మమ్మీ అని చెప్పి నెంబర్ ఇచ్చింది అంటే, అది మా అక్కదండి అని చెప్పిందంట. మా అక్కదండి అంటే అదేంటి మరి మమ్మీ అంటే, అంతేనండి చిన్నప్పటి నుంచి మేమంతా ఒక దగ్గరే ఉన్నాం కదా, మా అక్క దగ్గరే ఎక్కువ పెరిగింది అందుకని చెప్పి మమ్మీ అంటది అనిందంట.
<laughs>
నన్ను మమ్మీ అంటది, దాన్ని ఏమో అమ్మ అంటది.
అంతే.
చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎలా అయిపోతారు కన్ఫ్యూజ్?
పక్కన అమ్మని పెట్టుకొని మమ్మీ ఎవరు అంటున్నా అని.
మమ్మీ మమ్మీ అనిద్ది నన్ను. ఏ మా చెల్లి కూడా నన్ను ఎక్కువ మమ్మీ అనే పిలుస్తుంది, నేను కూడా అలాగే పిలుస్తాను.
మాకు అలవాటు అయిపోయింది అలాగ మరి.
మాకు అలవాటు అనమాట, అట్లా పిలుచుకుంటాము. సో అలా బయటికి వచ్చాము, నడుస్తూ ఉన్నాము
అలా సరదాగా కాసేపు.
అంతే, చల్లగాలికి కాసేపు
మరి ఇంట్లో అలా ఉంటే చిరాకుగా ఉంటుంది కదా, కాసేపు అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాం అంతే.
ఒక రౌండ్ వేసి అలా వెళ్ళిపోతాము. యాక్చువల్గా ఇక్కడ ఎక్కువ ప్లేసెస్ ఏమి ఉండవండి, విలేజ్ కదా. అదే ఇంకేదైనా అంటే వెళ్ళొచ్చు, ఏమన్నా చూపించవచ్చు. ఇక్కడ ఏదో బయట అలా సరదాగా వెళ్తే ఒక సినిమా వెళ్తే ఒక సినిమా లేదా ఒక షాపింగ్ అలాంటివి మాత్రమే ఉంటాయి.
వెళ్తూ వస్తాం అంతే.
బయట చూపించే ప్లేసెస్ కొంచెం తక్కువ ఉంటాయి ఇక్కడ. అదనమాట మ్యాటర్.
ఏం చేస్తున్నావు అమ్మాయి? బాగా చదువుతున్నావా?
చదువుతున్నాను మమ్మీ.
ఏం చదువుతున్నావు? మా అమ్మాయి పళ్ళు చూసారు ఎలా ఉన్నాయో. ఇయ్యనమ్మా ఒకసారి ఒకసారి ఇయ్యను. అట్లా ఉంటాయి మరి మా అమ్మాయితో పెట్టుకుంటే పళ్ళు. పళ్ళు ఊడిపోతాయి కదండి. పళ్ళు ఊడిపోయినప్పుడు అని ఏ నాలుగు పెట్టి నాలుగు పెట్టి ఇగో ఇంతంత పారపళ్ళు పారపళ్ళు చేసింది.
అట్లా చేసిద్ది.
అమ్మా అమ్మ ఏంటో. ఏ లెంత్ వీడియోస్ ఏవి చేయట్లేదు నేను. ఏదైనా మాట్లాడాలంటే కాన్సెప్ట్ ఉండాలి కదా, కాన్సెప్ట్ ఏం లేనప్పుడు ఎందుకులే అని చెప్పి నేను మాట్లాడకుండా ఉండిపోతున్నాను. అందువల్ల మీరందరూ వీడియోలు చూడడం మానేశారు. పెట్టిన షార్ట్ వీడియోస్ అన్నా చూడండి, కొంచెం బాగానే ఉంటున్నాయి అని నేను అనుకుంటున్నాను. అది మ్యాటర్.
చెప్పండి పర్లేదు. బాగుంటే బాగుందని చెప్పండి. బాగోకపోతే బాలేదని చెప్పండి. కానీ కామెంట్ పెట్టండి.
చూసారా మా చెల్లికి కూడా మాట్లాడడం వచ్చింది. నే అంతే మరి. తర్వాత మా చెల్లి కూడా స్టార్ట్ చేస్తుంది త్వరలో.
హ్మ్. చేస్తది త్వరగా.
ఆమె ఏం చేస్తావమ్మా నువ్వు స్టార్ట్ చేస్తే ఏం పెడతావు?
ఏం పెట్టాలో కూడా నాకు తెలీదండి. నేనేం చే నేనేం చెప్తాను? స్టార్ట్ చెయ్యి అంటే నేను స్టార్ట్ చేయడానికి ఏం చేయాలో కూడా తెలీదు నాకు. ఇగోండి ఈ డబ్బా ఫోన్ వాడితే ఆ ఫోన్ వాడడం నాకు రాక. ఇది.
ఏం కాదు, నేను నేర్పిస్తాలే. నాకు కూడా రాదు మరి, ఒకప్పుడు నేర్చుకున్నాను. ఇప్పుడు ఇంకా
అది ఫోనొస్తే ఏ పైకనాలా? కిందకనాలా కూడా తెలీదు నాకు. ఇంక నేనేం వాడతాను? నేనేం పెడతాను?
పైకనాలి.
ఏం కాదు, మేము నేర్పిస్తాను. నాకు కూడా ఒకప్పుడు ఏమీ రాదు, నేర్చుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్లేదు, బెటర్. నువ్వు నువ్వు కాల్ ఎత్తి మరీ చూడక్కర్లేదమ్మా, నేను ఆల్రెడీ కెమెరా పెట్టాను, కనబడుతున్నావు. మీ అమ్మాయి దూరంగా వెళ్ళిపోతుంది, దగ్గరికి రా అమ్మా.
దగ్గర కాలు తన్నేసుకుంటామని ఇంక దగ్గరికి.
ఎందుకు నువ్వు మధ్యలో నడు,
ఈవిడ గారు తన్నేస్తదమ్మా.
అందరం కనబడాలి కదరా.
హ్మ్. పర్లేదు ముగ్గురం వెళ్తున్నామని తెలుస్తుందిలే.
అయితే నాకు కూడా ఏమి రాదండి ఒకప్పుడు, అసలు ఏం తెలియదు ఒకప్పుడు. ఏదో తిండి పెడితే తిన్నామా
ఒకప్పుడు తెలీదు, ఒకప్పుడు తెలుసు తెలీదంటే ఇప్పుడు తెలుసనుకోకండి. ఇప్పుడు ఏమీ తెలీదు. ఏదో ఫార్మాలిటీకి అప్పుడు తెలీదు అంటుందంతే.
అంతే. ఇప్పుడు కూడా నేను మోసపోతానే ఉన్నాను. మోసం చేసే వాళ్ళకి నేను ఒక ఆట బొమ్మగా అయిపోయాను. నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే చాలామంది నన్ను మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, రియల్ లైఫ్లో మోసం చేసేవాళ్ళు ఉన్నారు, చాలామంది చాలా రకాలుగా ఉన్నారు. బట్ మనము వాళ్ళకి ఏం చేయలేము అనుకుంటారు. భగవంతుడు అనేవాడు ఉంటాడు, భగవంతుడు కరెక్ట్గా ఇచ్చేస్తాడు కాజా, ఎవరి కాజా వాళ్ళకి ఇచ్చేస్తాడు.
అంతే.
కాకపోతే అప్పటి వరకు వెయిట్ చేయాలి.
మనం ఇవ్వవసరం లేదు. దేవుడే ఇస్తాడు.
అది ఒకరిని నమ్మించి మోసం చేయడం చాలా ఈజీ అండి ఎవరికైనా కానీ. అంటే ఏదో ఒకటి మాట్లాడేసి, లేకపోతే ప్రేమ అని చెప్పో పెళ్ళి అని చెప్పో సంథింగ్ సంథింగ్ ఉంటాయి కదా, అలాగే ఏదో చెప్పేస్తారు, లైఫ్లోకి వచ్చేస్తారు, నాశనాలు చేసేసి వెళ్ళిపోతారు. Okay, no problem. అలా అయినంత మాత్రాన మనం ఏమీ చనిపోము. భగవంతుడు ఇంకా మనకి డేరు ఇవ్వాలని కోరుకొని బ్రతుకుతున్నాము. సో చాలామంది ఆడపిల్లలు చాలా రకాలుగా బాధలు పడేవాళ్ళు ఉన్నారండి. చాలామంది చాలా రకాలుగా మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంతే.
కానీ బయటికి చెప్పలేక, ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా కొన్నాళ్ళు బాధపడ్డాను, ఏడ్చాను, ఇబ్బందులు పడ్డాను. తర్వాత ఇప్పుడు ఏదో దేవుడి వల్ల మళ్ళీ మామూలుగా అయ్యాను. సో నేను చెప్తుంది ఏంటంటే, బాధ పెట్టేవాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు. మోసం చేసేవాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు. ఏది ఏమైనప్పటికీ మనం ధైర్యంగా బ్రతకాలి, అంతే. అదొకటే నేర్చుకున్నాను. దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇస్తే, మన కాళ్ళు చేతులు బాగుంటే మనం కష్టపడి బ్రతకొచ్చు అని నా ఒపీనియన్.
అంతే.
డబ్బు ఉంటేనే సంతోషం అనుకోకూడదు, బంగారం బంగ్లాలు ఉంటేనే సంతోషం అనుకోకూడదు. మన ఆత్మవిశ్వాసం, మన నమ్మకమే మనకు సంతోషం, అంతే. ఎవరు మనకి లైఫ్ లాంగ్ ఉండరు, ఎవరు మనకి లైఫ్ లాంగ్ తోడు ఉండరు, జీవితం ఎవరు ఏం చేయరు. ఉన్నది లేనిది అంతా ఊడ్చుకెళ్ళిపోయి మనకి సంకనాగిపిస్తారు.
హ్మ్.
అది తెలుసుకోవాలి. అంటే ఒకసారి మనం మోసపోతే కానీ తెలియదు ఏమా అది
అంతే. ఎవరమైనా నమ్మేస్తాం. నమ్మటమే కదా మనుషుల లక్షణం. నమ్మేయటం నమ్మేయటమే. తర్వాత కదా తెలుస్తది అది మోసమని.
అది తర్వాత తెలుస్తుంది మోసమని. అది మ్యాటరు. ఎందుకంటే ఒకసారి మోసపోతేనే రెండోసారి మనం జాగ్రత్తగా ఉండగలము, జాగ్రత్తగా బ్రతకగలం.
బ్రతకగలం.
అది ఇదంతా ఎందుకు ఇప్పుడు మాకు అని మీరు అనుకోకండి. ఒక్కొక్క ఆడపిల్లల జీవితాలు ఇలా ఉన్నాయండి అని చెప్తున్నాను అంతే.
అవును.
మళ్ళీ తప్పుగా అనుకోకండి.
హ్మ్.
ఏదో సరదాగా అలా బయటకు వచ్చాము, చెప్పాలనిపించి చెప్తున్నాను. ఎవరో మన జీవితంలో ఉంటేనే సంతోషాలు ఆనందాలు ఉంటాయి అనుకోవడం భ్రమ.
భ్రమంతే.
ఎవరున్నా లేకపోయినా
అవునా?
ఎవరున్నా లేకపోయినా కానీ మనం మన కోసం బ్రతకడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎన్నో కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ పడి ఒక ఆడపిల్ల కష్టపడి బయటకు వస్తుందండి, పైకి వస్తుంది. కానీ ఈజీగా నమ్మించేసి మోసాలు చేసేసి బతికేయాలని అబ్బాయిలు బయటకు వస్తుంటారు. అలాంటి వాళ్ళు మాత్రం దయచేసి ఎవరి జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళ సంతోషాలు, చిన్ని చిన్ని ఆనందాలు నాశనాలు అయితే చెయ్యొద్దండి. నేను అదొకటే చెప్పగలను. ఆడవాళ్ళు ఉంటారు మోసం చేసేవాళ్ళు, మగవాళ్ళు ఉంటారు, కాదని చెప్పను. కానీ ఎవరైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే, దయచేసి మోసం కోసం ప్రేమ అని పేరు అడ్డు పెట్టుకోవద్దు.
అంతే.
జీవితం ఇస్తామని అడ్డు పెట్టుకోవద్దు. సరదాగా ఉంటారా ఉండండి, లేదంటే లేదు. అంతేగాని ఎవరి జీవితాలు కూడా చేయొద్దు.
నాశనం మాత్రం చేయొద్దు.
అది కోసారా వరిచేలు?
హ్మ్. కోసారు, దెబ్బేసారు.
ఇక్కడ వరిచేలు కోసారు, దెబ్బేసారండి. చూడండి, దెబ్బ అంటే ఒక దగ్గర పోగేశారు. అగో చూసారా పొలం వరిచేను అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అంతే. నేనేమి వేదాలు మాట్లాడడానికి రాలేదు, కొటేషన్లు చెప్పడానికి రాలేదు. లైఫ్లో జరిగినవి చిన్న చిన్న బాధలు చెప్తున్నాను.
చెప్పుకుంటున్నాం అంతే.
ఎందుకంటే అది నా లైఫే కావచ్చు, ఇంకే ఆడపిల్ల అయినా కావచ్చు, అబ్బాయి లైఫ్ అయినా కావచ్చు, ఎవరిదైనా ఒకటే జీవితం. జీవితాన్ని ఎవరి కోసం ఎవరు నాశనం మాత్రం చేసుకోకండి, చెయ్యొద్దండి అది. ఓకేనా? అందరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. చూసారా పనలు ఎలా వేసారు, ఇక్కడ పనలు వేసారు. చీకటి అయిపోయింది, చీకటి అయిపోయింది కాబట్టి పెద్దగా కనబడదు. ఇక పనలు వేసారు. ఇంకా ఇది దెబ్బ వేయాలన్నమాట. ఇవి పనలు, ఇవి పనలు.
అవి అలాగే వెయ్యాలి ఆ పక్కకి దిబ్బ.
అక్కడ దెబ్బలు ఉన్నాయి చూడండి, అలా దెబ్బలు వేయాల.
అలాగే
ఒక దగ్గర మొత్తం కట్టలన్నీ ఒక దగ్గర పెట్టాలి. దెబ్బలు, దెబ్బలు అంటారు వాటిని. మా మా ఊరు సైడ్ అయితే దెబ్బలు అంటారు. దెబ్బలే పొలం కోసి దెబ్బ వేయటం అంటారు. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. మా చెల్లికి నిద్ర వస్తుంది అనుకుంటా.
ఆవులెంత వస్తుంది, నిద్ర రావట్లేదు.
ఆవులు ఇంత వస్తుందంట. ఆవులు వస్తున్నాయా? ఆవులు ఎందుకు వస్తున్నాయా?
గేదెలు వస్తున్నాయి.
గేదెలా? గేదెలు వస్తున్నాయి అనే టైం పాపం ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. వాళ్ళని అనుకోని వాళ్ళు ఎట్లా చూస్తున్నారు. అది మ్యాటరు. ఓకేనా? జాగ్రత్త ఫ్రెండ్స్, అందరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఇప్పుడు మనకి వచ్చే సంక్రాంతి నుంచి లేదా జనవరి ఫస్ట్ నుంచి లైఫ్ కొత్త సంవత్సరంతో కొత్త సంవత్సరంతో లైఫ్ మారాలి.
కొత్త సంవత్సరంతో లైఫ్ అందరికీ కొత్తగా ఉండాలి.
ఇప్పుడు వరకు బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు సంథింగ్ ఎన్నో ఉండుంటాయి. అవన్నీ కూడా పోవాలి. అందరి జీవితాలు కూడా సంతోషంగా కొత్త సం అది కొత్త సంవత్సరంలో కొత్తగా అందరూ హ్యాపీగా ఉండాలి.
కొత్త సంవత్సరంతో కొత్తగా ఉండాలి. అందరూ హ్యాపీగా ఉండాలి.
నేను అదే కోరుకుంటున్నాను, మా చెల్లి కూడా అదే కోరుకుంటున్నాను.
అంతే.
<laughs> ఓకేనా?
దమ్మా.
ఓకేనా friends?
Okay friends, bye.
Bye. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అమ్మో, మా పాపకి ఎన్ని మాటలు వచ్చాయి చూసారా?